బిజినెస్ అయిందని అనుకోవచ్చా?
లేదు, నాకు తెలిసి చాలామంది ఎమ్మెల్యేలకి దీంతో సంబంధం ఉండదు.
హ్మ్.
అవన్నీ గ్రౌండ్ లెవెల్లో ఓ రకంగా చెప్పాలంటే ఇసక ప్రతి ఎమ్మెల్యే తినలేడు.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి అక్కడ ఉన్నటువంటి దాన్ని బట్టి నాయకుడు, వాళ్ళ రాజకీయం దాని మీద ఆధారపడి ఉంటుంది.
హ్మ్.
బియ్యం మీదన ఎమ్మెల్యేలకి ఎవరికైనా డబ్బులు రాదు.
హ్మ్.
దీంట్లో ఏంటంటే నేను చెప్పినట్టు ఆ సేకరించుకునేవాడికి, ఇదివరకు అయితే కనుక పాపం వీళ్ళు తినేవాళ్ళు రేషన్ షాప్లో.
హ్మ్. హ్మ్.
రేషన్ షాప్లో వాళ్ళకి ఎంత వస్తుంది అనుకుంటున్నారు అసలు?
హ్మ్.
దారుణమైన బతుకులు వాళ్ళే.
అవును.
రేషన్ షాప్ అతనికి వచ్చేటటువంటిది మినిమం 1800 నుంచి 2000, మ్యాక్సిమం 6000, హయ్యెస్ట్ 7000 అట.
హ్మ్. హ్మ్. హుహు.
వాళ్ళకి ఇప్పుడు కాదు, ఎన్ని సంవత్సరాల నుంచి అదే ఉంది.
హ్మ్.
వాలంటీర్ కంటే తక్కువ జీతాలు తీసుకుంటున్న వాళ్ళు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ప్లస్ మళ్ళీ వాళ్ళు ఎదురు డబ్బులు ఇవ్వాలి. ఇప్పుడు మన దీంట్లో పౌర సరఫరాల శాఖలో తెచ్చుకుంటానికి డబ్బులు కట్టి తెచ్చుకోవాలి ఆ బియ్యం, పప్పులు, ఉప్పులు వాళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
మళ్ళీ వెనక్కి ఇస్తామంటే ఒప్పుకోదు పౌర సరఫరాల శాఖ.
అవును.
నెక్స్ట్ నెల అకౌంట్లో వేసుకోమంటది.
హ్మ్.
అందులో రెండో నెలకు ఉంచేటప్పటికి ఆ బియ్యంలో పురుగు వచ్చింది అనుకోండి, వెంటనే మనం వార్త వేస్తాం, పురుగులతో రేషన్ డీలర్ మీద చర్య, కందిపప్పు రెండో నెలలోకి వచ్చేటప్పటికి ప్రాబ్లము, పురుగులు ఇది ఎట్లా ఇస్తున్నారు, వెంటనే డీలర్ని సస్పెండ్ చేయండి.
అవును. అంతే. అంతే. పురుగులు పడిన. అవును. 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 హ్మ్.
నిజంగా వాళ్ళది నరకం.
హ్మ్.
మనం వాస్తవికతకి దూరంగా ఉంటాం సమాజం, అదో సమస్య.
హ్మ్. హ్మ్. నాదెండ్ల మనోహర్ గారు ఒక పెద్ద టాస్కే తీసుకున్నారు.